ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. జూలై నెలకు సంస్థ బట్టి కోటలో భాగంగా శ్రీవారి సేవలు ఈ నెల మే నెల 29వ తారీఖున ఉదయం 11 గంటలకి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదలవడం జరుగుతుందండి. ఈ శ్రీవారి సేవలో ప్రధానంగా 4 రకాల కేటగిరీలు ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, ఇందులో ఆడవారు మగవారు ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. రెండు నవనీత సేవ, ఇది కేవలం ఆడవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మూడోది పరకామణి సేవ, ఇది మగవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. నాలుగు సీనియర్ సేవకులు, ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది కూడా తర్వాత వీడియోలో చెప్తానండి. వీళ్ళు నలుగురు కూడా మనకి రేపు 29వ తారీఖున ఉదయం 11 గంటలకి ఓం నమో వెంకటేశాయ. రేపు 29వ తారీఖున ఉదయం 11 గంటలకి ఈ శ్రీవారి సేవలు అయితే విడుదలవడం జరుగుతుందండి. శ్రీవారి సేవకు సంబంధించిన ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలండి. అదేవిధంగా నవనీత సేవ అయితే మనకి 35 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఆడవారు కూడా ఈ సేవను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పరకమణి సేవ అంటే ఎంప్లాయీస్, అదేవిధంగా 10th class pass అవి 25 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి యువకుడు ఈ సేవను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ సేవ 7 డేస్ వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి, శ్రీవారి భక్తులకి కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన సేవా సదన్ 1, సేవా సదన్ 2 ఉంటాయండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ చేసిన తర్వాత ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా మనకి వసతి కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ శ్రీవారి సేవలు అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ మేము తిరుమల కొండపైన పరకామణి సేవ చేసుకోవాలనుకుంటున్నాం, పరకామణి సేవ చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారండి. పరకామణి సేవ చేసుకోవాలంటే మనకి రేపు జూలై నక్షత్రం బట్టి కోటలో భాగంగా రేపు మే నెల 29వ తారీఖున ఉదయం 11 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి ఎంప్లాయీస్తో పాటు 10th class pass అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా 25 సంవత్సరాలు దాటి ఉంటే వీళ్ళు కూడా ఈ పరకామణి సేవకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పరకామణి సేవ అంటే తిరుమల కొండపైన శ్రీవారికి ఉండిలో వేసేటువంటి కానుకల్ని లెక్కేయడం అండి. ఇలా లెక్కేసినటువంటి ఈ సేవని పరకామణి సేవ అంటారు. వీళ్ళకి మగవారికి అయితే సేవా సదన్ 2 దగ్గర తిరుమల కొండపైన వసతి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సేవ అన్నది మీకు 7 డేస్ వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీరు ఈ పరకామణి సేవని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ శ్రీవారి సేవలో సీనియర్ సేవక్ అనేటువంటి ఆప్షన్ ఉంది, ఈ సీనియర్ సేవక్ అంటే ఏమిటి, దీన్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. సీనియర్ సేవక్ అంటే 45 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆడవారు కానీ మగవారు కానీ ఇద్దరు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సీనియర్ సేవక్ అంటే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి సేవలు అయితే బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సేవక్ అనగానే మనకి 45 సంవత్సరాలు ఏజ్ ఉండాలి. అదేవిధంగా తిరుమల కొండపైన మినిమం 15 రోజుల నుండి నెల రోజులు, 3 నెలల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి, శ్రీవారి భక్తులకు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు తిరుమల కొండపైన ఏం చేస్తారా అనేటువంటి విషయానికి వస్తే, తిరుమల కొండపైకి శ్రీవారికి సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి సేవకులకి వీళ్ళ టీం లీడర్గా ఉంటారండి. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్ టైంకి డ్యూటీలో అటెండ్ అవుతున్నారా లేదా, భక్తులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మనకి ఈ స్వామివారికి సంబంధించిన టెంపుల్ డ్యూటీకి సంబంధించిన విషయాల్లో కానీ బయట వివిధ ప్లేసుల్లో ఈ శ్రీవారి సేవకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి రిపోర్ట్ని ఎప్పటికప్పుడు వీళ్ళు రెడీ చేసి టీటీడీ దేవస్థానం వారికి వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు సీనియర్ సేవకులు తిరుమల కొండపైన చేసేటువంటి ప్రధానమైనటువంటి పని ఇదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైన 15 రోజుల నుండి 3 నెలల వరకు కూడా సేవ చేసుకోవడానికి శ్రీవారి భక్తులకి ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని కూడా వినియోగించుకుని మీరు ముందుగానే ఆన్లైన్లో అప్లై చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకునేటువంటి అవకాశాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.